ఈ నోరూరించే చికెన్ లివర్ ఫ్రై ఒక్క రెసిపీ ఉంటే మీ లంచ్ ఆర్ డిన్నర్ సూపర్ హిట్ అవ్వడం పక్కా.
అదిరిపోయింది.
ముందుగా లివర్ ముక్కల్ని శుభ్రంగా కడిగి అందులో ఉప్పు, పసుపు, కారం, మిరియాల పొడి వేసి బాగా కలిపి పక్కన ఉంచండి. మిక్సీ గిన్నెలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. కడాయిలో వేసిన నూనె వేడెక్కాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించి తరువాత కరివేపాకు కూడా వేసి కాసేపు వేయించి ఆ తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న లివర్ ముక్కలను కూడా వేసి బాగా కలపండి. ముక్కలు కొంచెం వేగిన తర్వాత కొద్దిగా నీళ్లు పోసి కలిపి మూత పెట్టి లివర్ ముక్కలు మెత్తపడే వరకు ఉడకనివ్వండి. ఇలా ఉడుకుతున్న సమయంలోనే కొన్ని పచ్చిమిర్చి ముక్కలను వేసుకుని ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసి బాగా కలిపి ఇలా బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచి స్టవ్ ఆపడానికి ముందు నిమ్మరసం పిండి, కొత్తిమీర వేసి కలిపితే రుచికరమైన చికెన్ లివర్ ఫ్రై రెడీ.
పప్పుచారుతో చికెన్ లివర్ ఫ్రై కాంబినేషన్ భలే ఉంటది కదండి. మీరైతే ఏ కాంబినేషన్తో తింటారు? కామెంట్లో చెప్పండి.